Hello friends, welcome to Arunasri recipes. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన హెల్దీ అండ్ టేస్టీ recipe వచ్చేసి పుదీనా రైస్. ఫ్రెండ్స్, ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్తో మనం చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ recipe అయితే ఇక నా ఫేవరెట్ recipe అని చెప్తానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం. నేను చేసే క్వాంటిటీ అయితే ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు చూసి ఎలా ఉందో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సీ కొద్దిగా అల్లం, అలాగే అల్లం ఎంత ఉందో మనకు వెల్లుల్లి కూడా అంతే ఉండాలండి. కొద్దిగా వెల్లుల్లి ఇలా పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నాకు ఇక్కడ నాలుగు పట్టాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పేస్ట్ అనేది. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పుదీనాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మంటని మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పుదీనా అనేది బాగా ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ అయింది కాబట్టి మొత్తం బాగా ఫ్రై కావాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అడుగంటుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ వేసుకోవాలి. అందులో ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అని చెప్పాను కాబట్టి సాల్ట్ ఒకేసారి యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక టేబుల్ సగం సాల్ట్ అయితే కరెక్ట్ సరిపోయింది నాకైతే. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నేను హాఫ్ కేజీ రైస్ ఇలా వండుకొని పెట్టుకున్నాను. రైస్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా మనం ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, గరిటె అనేది సైడ్ నుంచి పెట్టుకొని కింది నుంచి పై వరకు మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనము పలుకు విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ పుదీనా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టే విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మొత్తం అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు మనము అలాగే వదిలేయండి, మంటను లో ఫ్లేమ్లో పెట్టి. చూసారు కదా, ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత రైస్కి పుదీనా ఫ్లేవర్ అనేది మొత్తం అంతా పట్టేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవడం అండి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పక ట్రై ప్లీజ్. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే నెక్స్ట్ recipe మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching friends.